పోలీస్ స్టేషన్లో మెడ్లో హైవే పక్క ఒక హెడ్ బాడీ ఒక ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది అక్కడికి ఆ రోజు పోలీసు రీచ్ అయిన తర్వాత నేను కూడా విజిట్ చేశాను సింగ్ అక్కడ ఒక మేల్ డెడ్ బాడీ థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఇయర్స్ వయసు ఉన్న ఒక మేల్ డెడ్ బాడీని నేకెడ్గా పడేసి ఉండడం జరిగింది ఆ డెడ్ బాడీని తీసి పిఎంకి పంపించే క్రమంలో ఆ డెడ్ బాడీ మీద విజిబుల్గా చాలా ఇంజరీస్ కనిపించాయి ఇంజరీస్ కనిపించడంతో ఖచ్చితంగా అది మర్డర్ అయి ఉంటుందని మర్డర్గానే కేసు రిజిస్టర్ చేయడం జరిగింది బాడీ మీద ఒక స్థడియము ఒక తాడు తప్ప డైరెక్ట్ ఏ ఐడెంటిఫికేషన్ మార్క్స్ లేవు బట్టలు లేవు సో ఆ రోజు నుంచి దగ్గర దగ్గర టూ మంత్స్ ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు దాకా పోలీస్ రెలెంట్లెస్ ఎఫర్ట్స్ చేసి చుట్టుపక్కల ఎక్కడైనా మిస్సింగ్ కేసు వచ్చిందా ఏమైంది ఇవంతా కనుక్కుంటూ ఇన్వెస్టిగేషన్లో టవర్ డంపులు తీసుకొని టోల్గేట్ డేటా తీసుకొని పోలీస్ కుఠాపురం పోలీస్ అండ్ అండర్ ద సూపర్విజన్ ఆఫ్ ఏఎస్పి కాకినాడ బొల్లప్రోల్ ఎస్ఐ వీళ్ళందరూ ఒక ఫోర్ టీమ్స్ కింద ఫామ్ అయ్యి కంటిన్యూస్గా ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది ఏ చిన్న క్లూ వచ్చినా కానీ కేసు డిటెక్ట్ చేయడం కోసం దీని ఇన్వెస్టిగేషన్ క్రమంలో అనకాపల్లిలో అనకాపల్లి డిస్ట్రిక్ట్లో ఉన్న ఎలపంచల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక మిస్సింగ్ కేసు కంప్లైంట్ రావడం జరిగింది ఆ మిస్సింగ్ కేసు కంప్లైంట్ రావడంతో మన దగ్గర ఉన్న క్లూ ఏదైతే ఉందో ఈ కడియము తాడు ఏ ఉన్నాయో వీటి నుంచి డిటెక్ట్ అయ్యి ఆ మిస్సింగ్ కేసుతో మన దగ్గర ఉన్న బాడీ ఐడెంటిఫై అయిన తర్వాత అక్కడి నుంచి ఇన్వెస్టిగేషన్ ఇంకా ముందు తీసుకొని వెళ్ళి చనిపోయిన వ్యక్తిని అది గుర్తించిన తర్వాత ఎవరైతే మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి ఎవరి మీదైనా అనుమానం ఉందా అని విచారించి అక్కడి నుంచి ముగ్గురు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది దీనిలో ఏం జరిగిందంటే ఆర్య వేరే వాళ్ళతో వివాహేతర సంబంధం పెట్టుకొని దానికి అడ్డుగా ఉన్నారని ఈ లోవరాజ్ గారిని వాడే మోహన్ కుమార్ అని ఆయన శ్యామల గారు అట్లనే గంగాధర్ గారు అని ఆయన ఇంకొక ఆయన ఉన్నారు వీళ్ళ ముగ్గురు కలిసి ఆయన్ని వాళ్ళ ఇంటి దగ్గర హత్య చేసి ఆ తర్వాత ఒక ఫోర్ వీలర్లో వేసుకొని తీసుకొని వచ్చి ఇక్కడ రోడ్డు పక్కన పడేయడం జరిగింది ఆ బాడీని ఎవరు ఫార్టీ ఎయిట్ అవర్స్ ఐడెంటిఫై చేయకపోవడంతో బాడీ బాగా ప్యూటిఫై అయిపోయి బాగా ఉబ్బిపోయింది అందుకని వెంటనే ఆనవాళ్ళు కనుక్కోవడం డిలే అయింది సో ఐ కంగ్రాచులేట్ ఏఎస్పి కాకినాడ మృతాపురం ఇన్స్పెక్టర్ అండ్ ఎండ్ బొల్లప్రోలేసాయి ఎలాంగ్ విత్ దమ్ ఒక ఫోర్ టీమ్స్ పనిచేశారు వీళ్ళందరూ కూడా ఈ కేసు అన్డిటెక్టెడ్గా ఉండిపోకుండా ఓళ్ళన్ని కేసెస్లో ఇట్లా అన్ఐడెంటిఫైడ్ బాడీ ఉన్నప్పుడు ఏ రకమైన ఆనవాళ్ళు లేకపోతే క్లూస్ దొరకక అన్డిటెక్టెడ్ అని ఉంచేయడం జరుగుతుంది అట్లా కాకుండా వీళ్ళు కంటిన్యూస్గా టూ మంత్స్ పాటు ఎఫర్ట్స్ కంటిన్యూ చేసి లేవంటూ ఒరిస్సా ఆల్సో ఒరిస్సా సైడ్ వెళ్ళారు ఛత్తీస్గఢ్ సైడ్ వెళ్ళారు అక్కడ ఏదైనా మిస్సింగ్ కంప్లైంట్స్ ఉన్నాయా బాడీ ఐడెంటిఫై అవ్వడానికి సో కంటిన్యూస్ ఫాలోఅప్ వల్లనే ఈ కేసు డిటెక్ట్ అయింది సో ఐ కంగ్రాచులేట్ ఆల్ దీమ్స్ టీమ్స్ హవ్ వర్క్ ఇన్ దిస్ కేస్ సర్జికల్ బ్లేడ్ ఒక దాంతో ఆయన జరిగింది జరిగిందండి పోస్ట్ మార్టం చేసే క్రమంలో అతని బాడీలో సర్జికల్ బ్లేడ్ ముక్క కూడా ఒకటి దొరికింది సో అది వాడి వీళ్ళు ముగ్గురు కలిసి వచ్చి సార్ ఇక్కడ కారణం ఏంటి సార్ వాళ్ళు అక్కడ వాళ్ళకి ఇక్కడ కజిన్స్ ఉన్నారు రిలేటివ్స్ ఉన్నారు సో తెలిసిన ప్రాంతం ఇక్కడ రాత్రిపూట జనసంచారం తక్కువ ఉంటుంది లైటింగ్ కూడా తక్కువ ఉంది ఇక్కడ పడేస్తే ఎవరు అబ్జర్వ్ చేయరు అనే ధైర్యంతో ఇక్కడికి తీసుకొచ్చి పడి ఉంటారు